గత కొద్ది రోజులుగా మాజీ మంత్రి కొడాలి నాని వార్తలు నిలుస్తూ వచ్చారు. మొన్న మధ్యన కొడాలి నానిని కలకత్తా ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు వార్తలు వచ్చాయి. ఆయనపై నమోదైన కేసుల దృష్ట్యా పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ తరుణంలో ఆయన కలకత్తా ఎయిర్పోర్టు నుంచి విదేశాలకు వెళుతున్నారని ప్రచారం జరిగింది. రోజంతా హడావిడి నడిచింది. చివరకు అటువంటిదేమీ లేదని పోలీసులు ప్రకటించాల్సి వచ్చింది. ఈ తరుణంలో కొడాలి నాని గుడివాడలో సడన్ ఎంట్రీ ఇచ్చారు. ఓడిపోయిన తర్వాత తొలిసారిగా నియోజకవర్గానికి వచ్చారు. దీంతో భారీగా పార్టీ శ్రేణులు అక్కడికి చేరుకున్నాయి. ఓ కోర్టు కేసు నిమిత్తం ఆయన గుడివాడ వచ్చారు. అయితే షర్ట్ కు భారీ బెల్ట్ కట్టుకుని కనిపించడం విశేషం. గుడివాడ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావుపై దాడి కేసులో కొడాలి నాని నిందితుడు. గుడివాడ కోర్టులో ఆ కేసు విచారణ జరిగింది. దీంతో కొడాలి నాని హాజరు తప్పనిసరిగా మారింది. అయితే ఆయనకు ముందస్తు బెయిల్ లభించింది. అరెస్టు భయంతో నాని ముందస్తు బెయిల్ కోసం గుడివాడ కోర్టులో దరఖాస్తు చేసుకోగా కొన్ని షరతులతో బెయిల్ మంజూరైంది. ప్రతి వారం 2 సార్లు పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకం చేయాలని న్యాయమూర్తి ఆదేశించారు. ప్రతి మంగళవారం, శనివారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంటలోపు గుడివాడ 1 టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకం చేయాలని కోర్టు ఆదేశించింది. అంటే ఇక నుంచి కొడాలి నాని గుడివాడ నియోజకవర్గానికి రెగ్యులర్ గా రావాల్సిందన్నమాట. కోర్టుకు హాజరైన కొడాలి నాని ఛాతికి బెల్ట్ పెట్టుకుని రావడం అందరి దృష్టిని ఆకర్షించింది. కొద్ది రోజుల కిందట గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయనకు బైపాస్ సర్జరీ జరిగిన సంగతి తెలిసిందే. ఉన్నత వైద్యం కోసం ఆయన అమెరికా వెళతారని కూడా ప్రచారం నడిచింది. ఈ తరుణంలోనే లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. అయితే ఇప్పుడు ఆయన బెల్ట్తో కనిపించడం మాత్రం ఆందోళన కలిగిస్తుంది. కానీ డాక్టర్ల సలహా మేరకు ఆయన ఆ బెల్ట్ ధరించినట్లు తెలుస్తోంది. కొడాలి నాని ధరించిన బెల్టుకు ఒక మెషిన్ కూడా ఉంది. అది గుండెకు సంబంధించి మానిటర్ చేసే యంత్రంగా చెప్తున్నారు. కొడాలి నాని కోర్టు నుంచి బయటకు వచ్చిన క్రమంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కొద్దిసేపు మాట్లాడారు. తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత కొడాలి నాని గుడివాడ నియోజకవర్గానికి వచ్చింది లేదు. తొలిసారిగా ఆయన బయటకు కనిపించడం పొలిటికల్ వర్గాల్లో ఒక చర్చ మొదలైంది. కొడాలి నాని కోర్టుకు హాజరైన తర్వాత మళ్లీ హైదరాబాద్ బయలుదేరి వెళ్లిపోయారు. కోర్టు దగ్గర నాని కనిపించడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. నానిని ఎవరు కలుస్తున్నారో అన్నది నిఘా పెట్టినట్లు తెలుస్తోంది. 2022లో tdp గుడివాడ ఇన్ఛార్జిగా ఉన్న రావి వెంకటేశ్వరరావుపై దాడి జరిగింది. అప్పట్లో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో మాత్రం ఆశించిన పురోగతి లేదు. అందుకే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు విచారణ ప్రారంభమైంది. ఈ కేసులో అరెస్టు చేస్తారని భావించి కొడాలి నాని ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు.